హలో అండి, రెండు మంచి కథలను చెప్పుకుందాం. ఒకసారి ఒక రాజు వేటకు బయలుదేరాడు. అతడికి అడవిలో ఒక వేటగాడు కనిపించాడు. అక్కడ ఎవరూ లేకపోవడంతో ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ ప్రయాణం సాగించారు. కాసేపటికి వాళ్లను ఒక తపస్వి కలుసుకుంటాడు. అతడు కూడా వాళ్లతో పాటు ప్రయాణించాడు. ఇంకాస్త దూరం వెళ్ళాక ఒక సన్యాసి కనిపిస్తాడు. ఆ నలుగురు కలిసి ప్రయాణిస్తూ ఉండగా వాళ్లకు ఒక ఆశ్రమం కనిపిస్తుంది. ఆ ఆశ్రమంలో ఒక వృద్ధ సాధువు ఉంటాడు. ఈ నలుగురు వెళ్ళి ఆ సన్యాసికి నమస్కరిస్తారు. ఆ సన్యాసి నలుగురిని నాలుగు విధాలుగా దీవిస్తాడు. రాజును నువ్వు చిరంజీవిగా జీవించు నాయనా అని దీవిస్తాడు. సన్యాసిని చూసి నువ్వు నీ ఇష్టానుసారంగా జీవించు, లేకపోతే మరణించు అని దీవిస్తాడు. తపస్విని చూసి నువ్వు తొందరగా మరణించు అని దీవిస్తాడు. ఇక వేటగాడిని చూసి నువ్వు బతకవద్దు, చావవద్దు అని దీవిస్తాడు. ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా దీవించిన సన్యాసిని చూసి నలుగురు తెల్లబోతారు. తరువాత అతడికి నమస్కరించి, స్వామి, మమ్మల్ని మీరు ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా దీవించారు. దాని అర్థం మాకు బోధపడటం లేదు, దయచేసి వివరించండి అని అడుగుతారు. అప్పుడు ఆ సన్యాసి నవ్వి, రాజైనవాడు పూర్వజన్మలో తాను భోగభాగ్యాలు అనుభవించాలని తపస్సు చేసి రాజుగా పుట్టి ఉంటాడు. రాజుగా పుట్టి భోగభాగ్యాలు అనుభవిస్తాడు. మరణించిన తరువాత నరకానికి వెడతాడు. అందువల్లే రాజును దీర్ఘకాలం బతకమని దీవించాను. బతికినంతకాలం సుఖంగా బతుకుతాడని అలా దీవించాను అని చెబుతాడు. ఇక సన్యాసి విషయానికొస్తే ఎవరికి ఎటువంటి ఆపద కలిగించకుండా ఎప్పుడూ భగవంతుణ్ణి స్మరించుకుంటూ చేతనైనంత ఇతరులకు సహాయపడుతూ బతుకుతాడు. అతడు బతికినంతకాలం సంతోషంగానే బతుకుతాడు. చనిపోయిన తరువాత కూడా పరమాత్మనే చేరుకుంటాడు. కాబట్టి అతణ్ణి తన ఇష్టానుసారంగా బతకమని, తన ఇష్టానుసారంగా మరణించమని దీవించాను అని చెబుతాడు. ఇక తపస్వి విషయానికి వస్తే తాను బతికున్నంతకాలం తన శరీరాన్ని కష్టపెడుతూ తపస్సు చేస్తూ ఉంటాడు. అతడు మరణించి మళ్లీ జన్మించిన తరువాత స్వర్గసుఖాలను అనుభవిస్తాడు. రాజుగా కూడా పుట్టవచ్చు. అందుకే అతడిని తొందరగా చావమని దీవించాను అని చెబుతాడు. ఇక వేటగాడి విషయానికి వస్తే అతడు బతికి ఉంటే మూగ ప్రాణులను వేటాడి చంపుతాడు. చనిపోయిన తరువాత అతడికి నరక బాధలు తప్పవు. అందుకే నువ్వు బతకవద్దు, చావవద్దు అని దీవించాను అని చెబుతాడు. ఈ కథలోని నీతి, మనం బతికి ఉన్నప్పుడు, చనిపోయిన తరువాత కూడా మన జీవితాన్ని ఆనందంగా ఉండేటట్టు మనమే మలుచుకోవాలి. ఇదండి కథ. ఇప్పుడు ఇంకొక ఆసక్తికరమైన కథను చెప్పుకుందాం. పూర్వం చక్రవేణుడు అనే రాజు పరిపాలించేవాడు.
అతడు ఎంత గొప్పవాడంటే తన ఆస్తినంతా పేద ప్రజలకు పంచిపెట్టి తాను సామాన్యమైన జీవితాన్ని గడిపేవాడు. ఖజానాలో ఉన్న ధనం కానీ ప్రజల వద్ద నుంచి పన్నుల రూపంలో వచ్చిన ధనాన్ని తన స్వంతానికి ఉపయోగించుకోకుండా ప్రజాభివృద్ధికే ఆ ధనాన్ని వినియోగించేవాడు. రాజు వ్యవసాయం చేసుకుంటూ ఆ వచ్చిన కొద్దిపాటి ధనంతో తన భార్యతో పాటు సరళమైన జీవితాన్ని గడిపేవాడు. అతడి భార్య కూడా చాలా గొప్పది. తన భర్తను అనుసరిస్తూ జీవించేది. ఇలా ఉండగా ఒకసారి ఆ రాజ్యంలో ఒక పెద్ద ఉత్సవం జరుగుతుంది. ఆ ఉత్సవానికి ఆ గ్రామంలోని వారు, చుట్టుపక్కల గ్రామాలలోని ప్రముఖులందరూ పాల్గొంటారు. ఆ ఇంటి స్త్రీలందరూ విలువైన ఆభరణాలను, వస్త్రాలను ధరించి వచ్చి ఉంటారు. వాళ్ళు సాధారణంగా ఉన్న రాణిని చూసి ఆశ్చర్యపోయి, అదేంటి రాణివైన నువ్వు ఇంత సాధారణంగా ఉన్నావు అని అడుగుతారు. ఆ మాటలు విన్న రాణి ఎంతో బాధపడుతుంది. ఆ రోజు రాత్రి రాజుతో తనకు ఈరోజు అవమానం జరిగిందని జరిగిందంతా వివరిస్తుంది. అంతా విన్న రాజు, చూడు, మనం చేస్తున్నది వ్యవసాయం, అందులో వచ్చే డబ్బంతా ఖర్చయిపోతోంది. ఇంకా ఎక్కువ పండిద్దామంటే వీలు కావడం లేదు. అయినా సరే ఆభరణాలు అడుగుతున్నావు కాబట్టి తప్పకుండా తెచ్చిస్తాను, నువ్వు బాధపడకు అని ఓదారుస్తాడు. మరుసటి రోజు తనకు బాగా నమ్మకస్తుడైన ఒక రాజాధికారిని పిలిచి, నువ్వు లంకకు వెళ్ళి రావణుడితో నేను కప్పం కట్టమన్నానని దానిని బంగారు రూపంలో ఇవ్వమని అడుగు అని చెప్పి పంపిస్తాడు. ఆ రాజాధికారి లంకకు వెళ్ళి సభలో ఉన్న రావణుడిని కలుసుకుని తను వచ్చిన విషయం చెబుతాడు. ఇది విన్న రావణుడు బిగ్గరగా నవ్వి, అసలు నన్నెవరనుకుంటున్నావు? తమాషా చేస్తున్నావా? నేను మీ రాజుకు కప్పం కట్టడమేంటి? నిన్ను పంపించిన మీ రాజు, ఆ రాజు మాటలు విని నా దగ్గరకు వచ్చిన నువ్వు గొప్ప మూర్ఖుల్లాగా ఉన్నారు. మీ మతులేమైనా చెడిందా అని నవ్వుతాడు బిగ్గరగా. అప్పుడు ఆ రాజాధికారి ఏమాత్రం తొణకకుండా, మా రాజు కోరిన విధంగా మీరు కప్పం కట్టకపోతే వాటి పరిణామాలను మీరు ఊహించలేరు అని అంటాడు. ఇది విన్న రావణుడికి కోపం వచ్చి, నా ముందు నిల్చొని ఇలా మాట్లాడటానికి ఎంత ధైర్యం నీకు, వెళ్ళు ఇక్కడ్నుంచి అని అరుస్తాడు. ఆ రోజు రాత్రి రావణుడు మండోదరి వద్దకు వచ్చి జరిగిందంతా చెప్పి నవ్వుతాడు. అంతా విన్న మండోదరి, ప్రభు, నా మాట వినండి, మీరు వెంటనే అతడికి కప్పం కట్టి పంపించండి అని అంటుంది. ఇది విన్న రావణుడు ఆశ్చర్యపోయి, నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావా? నా గురించి నీకు తెలియదా? నేనెంతటి గొప్పవాణ్ణో నీకు తెలియదా అని అడుగుతాడు. ఇది విన్న మండోదరి, ప్రభు, నేను ఆ చక్రవేణుడు ఎంతటివాడో గుర్తించాను. నా మీద దయ ఉంచి మీరు అతడు కోరిన విధంగా కప్పాన్ని కట్టి పంపించండి. లేకపోతే పెద్ద అనర్థం జరుగుతుంది. అదెలాగో మీకు ప్రత్యక్షంగా చూపిస్తాను, నాతో పాటు రండి అని రావణుడిని మేడ మీదకు తీసుకుని వెళుతుంది. ప్రతిరోజు మండోదరి మేడ మీద పావురాలు తినటానికి గింజలు వేస్తూ ఉంటుంది. రావణుణ్ణి చూసి, మీరు కాసేపు జరిగేది గమనించండి అని చెప్పి పావురాలు తినటానికి గింజలను వేస్తుంది. పావురాలన్నీ గింజలను ఏరుకుని తింటున్నాయి. ఇంతలో మండోదరి, ఇక మీరు ఒక్క గింజ కూడా తినకూడదు, ఇది రావణుడి ఆజ్ఞ అని అంటుంది. ఆ పక్షులు ఇవేవీ పట్టించుకోకుండా గింజలు ఏరుకుని తింటున్నాయి. చూసారా మీ ప్రభావం అని అడుగుతుంది మండోదరి. దానికి రావణుడు నవ్వి, ఓసి పిచ్చిదానా, రావణుడి ప్రభావం గురించి ఆ పక్షులకేం తెలుస్తాయి అని అంటాడు. అప్పుడు మండోదరి, మీకొక విషయాన్ని చూపిస్తాను చూడండి అని పక్షుల వైపుకు తిరిగి, మీరు ఒక్క గింజ కూడా తినకూడదు, ఇది చక్రవేణు మహారాజు ఆజ్ఞ అని చెబుతుంది. వెంటనే పక్షులన్నీ తినడం ఆపేశాయి. అయితే ఇదేదీ వినిపించని ఒక చెవిటి పావురం మాత్రం ఒక గింజను తిన్న వెంటనే తన ప్రాణాలను పోగొట్టుకుంది. ఇదంతా చూసిన రావణుడు, నువ్వు ఏదో మాయను చేస్తున్నావు, నేనిదంతా నమ్మను అని చెప్పి అక్కడ్నుంచి అంతఃపురానికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు రావణుడు సభతీరి ఉండగా ఆ రాజాధికారి మళ్లీ వచ్చి, రాత్రంతా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుని ఉంటారని అనుకుంటున్నాను, ఇప్పుడైనా కప్పం చెల్లిస్తారా అని అడుగుతాడు. ఇది విన్న రావణుడు కోపంతో, నీకు ఒక్కసారి చెబితే అర్థం కాదా? నా ఆజ్ఞతో దేవతలే ఇక్కడ పనిచేస్తున్నారు. అలాంటి నన్ను కప్పం కట్టమని అడిగే సాహసం మీకు ఎక్కడి నుంచి వచ్చింది? ప్రాణాలు దక్కాలంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాడు. అప్పుడు ఆ రాజాధికారి, అయితే నాతో పాటు ఒకసారి సముద్ర తీరానికి వస్తారా అని అడుగుతాడు. అదేంటో చూద్దామని రావణుడు అతనితో పాటు వెళతాడు. సముద్రం ఒడ్డున ఉన్న ఇసుకతో లంకను పోలిన ద్వారాలలాగే నాలుగు ద్వారాలను నిర్మిస్తాడు రాజాధికారి. నీ లంక ఇలాగే ఉంటుంది కదా అని అడుగుతాడు. రావణుడు ఆశ్చర్యపోయి, నిజంగా నువ్వు మంచి శిల్పకారుడివే, నిన్ను అభినందించాల్సిందే, నిజంగా నా లంక ఇలాగే ఉంటుంది అని అంటాడు. అయితే జాగ్రత్తగా విను అంటూ ఆ రాజాధికారి చక్రవేణు మహారాజు గారి ఆజ్ఞ అని చెప్పి ఒక వైపున ఉన్న ద్వారాన్ని కూల్చేస్తాడు. మట్టితో నిర్మించిన ద్వారంతో పాటు లంక ప్రధాన ద్వారం కూడా కూలిపోతుంది. రాజాధికారి రావణుడి వైపు చూసి, ఇప్పటికైనా కప్పం కడతావా లేదా లంకను మొత్తం నాశనం చేసేదా అని అడుగుతాడు. ఇదంతా చూస్తున్న రావణుడు భయపడిపోయి, కప్పాన్ని కట్టడానికి ఒప్పుకొని రాజాధికారి అడిగినంత బంగారాన్ని ఇచ్చి పంపిస్తాడు. రాజాధికారి వచ్చి చక్రవేణు మహారాజుకు బంగారాన్ని అందజేస్తాడు. రాజు బంగారాన్ని రాణికి ఇచ్చి, ఈ బంగారంతో నీకు కావలసినంత ఆభరణాలను చేయించుకో అని చెబుతాడు. రాణి ఆశ్చర్యపోయి, ఇంతటి బంగారం ఎక్కడిది అని అడుగుతుంది. అప్పుడు చక్రవేణు మహారాజు, లంకాధిపతి అయిన రావణుడు చెల్లించిన కప్పం ఇది అని చెబుతాడు. అంతటి బలవంతుడు అహంకారి అయిన రావణుడు కప్పం ఎలా కట్టాడా అని ఆశ్చర్యపోతుంది రాణి. తరువాత అధికారిని పిలిపించి ఏం జరిగిందని అడుగుతుంది. ఆ రాజాధికారి జరిగిందంతా వివరిస్తాడు. అంతా విన్న రాణి ఆనందంతో ఆశ్చర్యపోతుంది. తనకు నిజమైన ఆభరణం తన భర్తేనని గ్రహిస్తుంది. లోకకంటకుడైన ఆ రావణుడినే భయపెట్టిన తన భర్త కన్నా విలువైన ఆభరణం ఇంకెక్కడ ఉంటుందని గ్రహించి ఆ బంగారాన్నంతా తీసుకుని వెళ్ళి రావణుడికే ఇచ్చేయమని పంపించేస్తుంది. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.